గూడూరు డివిజన్లో మనుబోలు, సైదాపురం మండలాలను కొనసాగించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్. గూడూరు నియోజకవర్గాన్ని పూర్తిగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోనే కొనసాగించుట లేదా మనుబోలు, సైదాపురం మండలాలను గూడూరు డివిజన్లో కలిపి డివిజన్ కేంద్రాన్ని పరిరక్షించవలెనని గూడూరు రెవెన్యూ డివిజనల్ అధికారి ఆఫీసులో ఏవో గారికి వినతి పత్రం అందజేసిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో పంటా శ్రీనివాసులు రెడ్డి, జనరల్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, గూడూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ రామకృష్ణయ్య, సర్వేపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూల చంద్రశేఖర్, బీసీ నాయకులు రావూరి బ్రహ్మయ్య, గుంటమడుగు సుబ్రహ్మరాజు, యువజన కాంగ్రెస్ నాయకులు అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉండే ప్రజలకు న్యాయం చేయండి.
అంటే డివిజన్ ఇక్కడే ఉండాలనేది మా ఉద్దేశం.
ఉద్దేశం. ఇది సుదీర్ఘమైనటువంటి
మూడు మండలాలకి భవిష్యత్తులో డివిజన్ ఉంటుందో
తీసేసేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్స్పెన్సివ్ అని. అందుకని మేము ఏం చెప్తామంటే మీరు రికమెండ్ చేసి తర్వాత మేము అప్లై చేస్తాం.
Okay madam.
British కాలం నుంచి అటు మద్రాసు రాష్ట్రంలో కానీ ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ నంబర్ 1 గూడూరు డివిజన్ కేంద్రంగా ఉండేటువంటిది. దాదాపు 19 మండలాలు, 22 పోలీస్ స్టేషన్లు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆఫీసులతో గూడూరు నియోజకవర్గం కళకళలాడుతూ ఉంటే దాన్ని ఇక్కడ వచ్చినటువంటి కొంతమంది నాయకులు గూడూరు ప్రాంతాన్ని విభజించి 8 మండలాలుగా గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము నిర్ణయం మంచిది కాదు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కాకుండా నెల్లూరు జిల్లాలో కలిపి సంపూర్ణంగా నెల్లూరు జిల్లాలోనే ఉండేటట్లుగా గూడూరు నియోజకవర్గాన్ని మొత్తాన్ని చూస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చినటువంటి యువనేత నారా లోకేష్ గారు నేనేమి తక్కువ తిన్నానో జగన్మోహన్ రెడ్డి కంటే అన్నట్టుగా ఆయన 8 మండలాలు చేశారు, నేను 3 మండలాలు చేస్తున్నా అని చెప్పి చెప్పినటువంటి సందర్భం. ఇవాళ నేను అడుగుతున్నాను, గూడూరు నియోజకవర్గాన్ని స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ కేంద్రాన్ని విభజించే హక్కు మీకు ఎవరిచ్చారని నేను అడుగుతున్నాను. ఈ ప్రాంతంలో ఓట్లు వేయడం తప్ప అని నేను అడుగుతున్నాను. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిపాలన దక్షులైనటువంటి ఎంతోమంది నేతలు ఉన్నారు. కనీసం ఒక్కరు కూడా దీని మీద స్పందించినటువంటి పరిస్థితి లేనే లేదు. ఇవాళ నేను అడుగుతున్నాను, గూడూరు డివిజన్ కేంద్రాన్ని మార్చేందుకు మీరు ఎందుకు తహతహలాడుతూ ఉన్నారని నేను అడుగుతున్నాను. పోయిన వారంలో